వేములవాడ పట్టణ ప్రజలకు మరియు పదకొండో వార్డు ప్రజలకు, మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, అమ్మలకు అందరికీ సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. మరియు గౌరవనీయులు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి మరియు మిత్రులు, శ్రేయభిలాషులు, అన్ని పార్టీ నాయకులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలకు అందరికీ బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుచున్నాను. వేములవాడ పట్టణ ప్రజలకు మరియు పదకొండో వార్డు ప్రజలకు, మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, అమ్మలకు అందరికీ సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. మరియు గౌరవనీయులు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి మరియు మిత్రులు, శ్రేయభిలాషులు, అన్ని పార్టీ నాయకులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలకు అందరికీ బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుచున్నాను.